హైదరాబాద్లో అత్యంత వైభవంగా కొనసాగిన వినాయకుడి నవరాత్రి ఉత్సవాలకు నేటితో తెరపడింది. ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పర్యవేక్షించారు. ఉదయం పదకొండు గంటల సమయంలో ఆయన తన నివాసం నుంచి నేరుగా ట్యాంక్ బండ్ వద్దకు సీఎం చేరుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్లు, నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్, ఇతర అధికారులతో కలిసి నెక్లెస్ రోడ్డు మార్గంలో సీఎం రేవంత్ రెడ్డి ఫుట్పాత్పై సామాన్యుడిలా తిరుగుతూ నిమజ్జనంకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించారు. ఇప్పటి వరకు ఏ సీఎం గణేష్ నిమజ్జనంకి హాజరవ్వలేదని, ఇలా కామన్మాన్ల నిమజ్జనంకి ఓ సీఎం రావడం సంతోషంగా ఉందంటున్నారు హైదరాబాద్ ప్రజలు. అధికారులు సైతం సీఎం గణేష్ నిమజ్జనంకి హాజరై ఇలా కామన్మాన్లా తిరగడం ఆశ్చర్యంగా ఉందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ పై తిరుగుతూ క్రేన్ ఆపరేటర్లతో మాట్లాడారు. విగ్రహాల నిమజ్జన సమయంలో వాళ్లు పాటించే జాగ్రత్తల గురించి అడిగి తెలుసుకున్నారు. అక్కడే జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులతో ముచ్చటించారు. వారి సాధక బాధకాలను విన్నారు. వారు ఎదుర్కొంటోన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.